ముస్లింల సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. రంజాన్ మాసం పురస్కరించుకుని ముస్లింలకు గురువారం ఒంగోలులోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో ongole ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముస్లిం మత పెద్దలు హాజరై ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ ముస్లింల సంక్షేమానికి, అభివృద్ధికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని తెలిపారు. అలాగే టీడీపీ హయాంలో నగరంలో పదిహేను కోట్లతో షాదీఖానా నిర్మాణం, ముస్లింల శ్మశాన వాటిక అభివృద్ధికి యువత కోసం ఏడు పాయింట్ ఐదు కోట్ల రుణాలు, రంజాన్ తోఫా, కుట్టు మిషన్లు ఇచ్చి స్వయం కృషితో ఆర్థిక పురోభివృద్ధి సాధించేలా కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లాలోని ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలను తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ మాసంలో భక్తి శ్రద్ధలతో, దీక్షతో ఉపవాసాలను అనుసరించాలని, అల్లాను ప్రార్థించడం ఆదర్శనీయమని అన్నారు. అందరూ పండుగను ఘనంగా జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ముస్లింలు పాల్గొన్నారు.
बंदा जब तक ए अल्लाह तुझसे तौबा कर लेता है, ए अल्लाह उसकी तौबे को तू कबूल फरमा कर उसके गुनाहों को नेस्त नाबूद कर देता है। ए अल्लाह आज इस मजलिस में ए अल्लाह इफ्तार के वक्त में हम तुझसे अपने गुनाहों की माफ़ी चाहते हैं। ए अल्लाह लोग हम आज हम ही ए अल्लाह अपने सरों पे बिठा रहे हैं। ए अल्लाह आज एक दूसरे को हम सलाम कर रहे हैं। ए अल्लाह इस वजह से हमने आज तक क्या क्या गुनाह किए हैं। ए अल्लाह अगर तू चाहता ऐसी बदबू पैदा कर सकता जिससे हमारे बाजू कोई ना बैठ सकता, अदा करने की तौफीक अता फरमा दे। ए अल्लाह ये तेरी सत्तारी और पर्दा पोशी का मामला है। ए अल्लाह हमने आंखों से पता कार हैं। ए अल्लाह हमने कबीरा सगीरा दिन के उजाले में रात के अंधेरों में जान कर न जान कर। हुदा वत्तुक़ा वल अफ़ाफ़ वल गिना। अल्लाहुम्मा अरिनल हक़ हक़्क़न वर्ज़ुक़ना इत्तिबाअहु व अरिनल बातिल बातिलन वर्ज़ुक़ना इज्तिनाबहु। अल्लाहुम्मा कुल्ना बिल कुरआनिल अज़ीम मिनश शिक़वति इला अस्सआदा व मिनश शिक़ावति इलल हिदाया। सय्यिदना मुहम्मद व अला आलि सय्यिदना मुहम्मद व बारिक वसल्लिम। रब्बना आतिना फिद दुनिया हसनतन।
వాళ్ళ కుటుంబంగా అందరికీ అల్లా సంతోషాన్ని అల్లా ప్రసాదించే అల్లా. ए अल्लाह आज तक जितने भी ए अल्लाह अच्छे अच्छे काम इन्होंने किए हैं, ए अल्लाह उन तमाम कामों को आगे की तरक्की के लिए ज़रिया बना ले। अल्लाह हमारी दुआओं को कबूल फरमा। सल्लल्लाहु ताला अला खैर खल्क़िही मुहम्मद व अला आलिहि व सहबिही के अंदर खूब तरक्की अता फरमा। ए अल्लाह इनके आल औलाद को खूब तरक्की अता फरमा, नज़र बद से हिफाजत फरमा, नमाज़ों को कबूल फरमा। ए अल्लाह हमारी इफ्तारी को कबूल फरमा। खुसूसन।
ఘనంగా ఏర్పాటు చేసినటువంటి ఎమ్మెల్యే గారికి మన అందరి తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు మొదటి నుంచి మనం అన్నా మన జాతి అన్న ఒక ఒక ప్రత్యేకమైన అభిమానం. రెండు నెలల క్రితం జరిగినటువంటి ఇస్తిమా ప్రోగ్రాంలో అన్ని విధాలుగా అన్ని విధాలుగా సహకరించి రాష్ట్రంలోనే ఎక్కడా జరగనటువంటి ఇస్తిమా కార్యక్రమాన్ని సహకరించినటువంటి ఎమ్మెల్యే గారికి మనం అందరూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా ఈ రంజాన్ నెల ప్రత్యేకంగా ఏదైతే మనం దివ్య ఖురాను అవతరించిన సందర్భంలో దివ్య ఖురాన్ అవతరించిన సందర్భంలో జరుపుకునే పండగ ఆనందంతో జరుపుకునే ప్రపంచవ్యాప్తంగా ఆనందంతో జరుపుకునే పండగే రంజాన్ పండగ అని ఈ వేదిక పరంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ పండగ విషయాల గురించి మౌలానా గారు మీకు వివరి
ఆనవాయితీ మాదిరి రంజాన్ మాసంలో ఒక ఇఫ్తారు అందరం కలిసి భోజనం చేసుకునే విధంగా ఒక కార్యక్రమం ఎప్పుడు కూడా మనం పెడతా ఉంటాం.
మనోజ్ వెనక్కి రండి.
దాని ఉద్దేశపూర్వకంగా ఈరోజు మనం ఆ కార్యక్రమం చేసుకున్నాం. వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా కూడా ఎక్కువసేపు మనం రాజకీయ మాటలు కాదు, మీకు శుభాకాంక్షలు చెప్పడానికే వీళ్ళు నాకు మైక్ ఇచ్చారు కాబట్టి మీకు మరోసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఉండే మన ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడ కూడా మీకు ఏ సమస్య ఉన్నా ఏ ఇబ్బంది ఉన్నా మీకంటూ ఒకడు ఉన్నాడనేది గుర్తుపెట్టుకోండి. తప్పకుండా నా వంతు మాత్రం ఏ కష్టం అనేది రానియకుండా అందరం కూడా అందరూ బాగుండాలి. అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. కాబట్టి మనం చేయాల్సిన కార్యక్రమాలు ఇప్పుడిప్పుడే మొదలవుతూ ఉన్నాయి. ఎక్కువ పేదవాళ్ళు, మన ముస్లిమ్స్ ఎక్కువ పేదవాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఈ మెకానిక్స్ కానీ లేకపోతే ఎక్కువ పని చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళకు కూడా మా తోడ్పాటు ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మీకు ఏది వచ్చినా మధ్యలో వాళ్ళని తీసుకొస్తే అవుద్ది, వీళ్ళని తీసుకొస్తే అవుద్ది అనేది మాత్రం మీరు అనుకోవద్దు. మీరు డైరెక్ట్గా రండి, డైరెక్ట్గా నాకు ఏవైతే చెప్పండి, నా పని నేను చేసి పెడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీ అందరికీ మరోసారి నా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ భగవంతుడి ఆశీస్సులతోటి అందరూ కూడా బాగుండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
الله أكبر. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. فأثرن به نقعا فوسطن به جمعا. إن المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. الله أكبر. الله أكبر. مبثوث وتكون الجبال كالعهن المنفوش. ప్రియతమ నేత దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క అతను ఏదైతే ఎలక్ట్ అయ్యారో ఇది కూడా
దాని నుంచి వచ్చింది.
اللهم إنا نسألك الهدى والتقى والعفاف والغنى. ربنا تقبل منا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم. وصلى الله تعالى على خير خلقه. الله الله أكبر. الله أكبر. الله أكبر. లీడర్స్ ఉన్నారు, వాళ్ళు పార్టీ కోసం చేశారు, మీకోసం వాళ్ళు నిలబడతారు. మీకు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎంతమంది అయితే మన నాకు తెలియదు, అది కార్యకర్తగా పనిచేస్తున్నారు. అలాగే ఎవరైతే ఇందాక సార్ చెప్పారు.
స్టార్ట్ చేసి.
కర్మిలా జై సుల్తాన్, సుల్తాన్ బాషా లైన్ మే సుల్తాన్ బాషా.
మాసంలో మన వాళ్ళంతా కూడా ఫాస్టింగ్లో ఉండి ఉంటారు కాబట్టి మేము ప్రతి సంవత్సరం కూడా రంజాన్ మాసంలో వాళ్ళందరికి కూడా తోఫా ఇవ్వటం మనం జ జరుగుతూ ఉంది. ఈరోజు దాని సందర్భంగా ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మనకు రంజాన్ సందర్భంగా మనం సోదరులందరినీ కూడా పిలిచి వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టడం, ఇఫ్తార్ ఇవ్వటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఆనవాయితీగా ఎప్పటి నుంచో మనం జరుగుతూ ఉంది. దాని కారణంగా ఈరోజు పెట్టాం. మా సోదరులందరూ కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రంజాన్ సందర్భంగా అల్లా అందరినీ కూడా చల్లగా చూడాలి. అదేవిధంగా అందరూ కుటుంబాల్లో ఆరోగ్యవంతంగా ఉండాలి. వాళ్ళు చేసే వ్యాపారాలు, వాళ్ళు చేసే వృత్తుల్లో ఆ భగవంతుడి ఆశీస్సులతో ముందుకెళ్ళాలనేదే మా సంకల్పం. కాబట్టి దానికోసం ఈరోజు అసెంబ్లీ ఉన్నదాకా ఉంది కాబట్టి, ఈరోజు కూడా అసెంబ్లీ మధ్యాహ్నం దాకా మూడింటి దాకా ఉంది కాబట్టి ఈరోజు అయిపోతుందని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. వాళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా మీ ద్వారా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మైనార్టీస్ ముస్లిమ్స్కి సంబంధించిన అనేక కార్యక్రమాలు కూడా ఈ ఒంగోలులో మేము వచ్చిన తర్వాత అవన్నీ కూడా చేయటం జరిగింది. ఏదైతే కబరస్థాలన్నీ కూడా రెనోవేట్ చేయటం, రిపేర్లు చేయటం ఇవన్నీ కూడా చేసాం. మసీదులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆధునీకరణ చేశాం. కబరస్థాలకు కూడా అదివరకు లేని అన్నీ కూడా లైటింగ్ కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ లోపల పోయినప్పుడు ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా చూసాం. అదేవిధంగా ఈద్గా నేను వచ్చినప్పుడు మట్టిలో కూర్చుంటున్న వాళ్ళకి వాళ్ళకంతా కూడా ఈద్గాని కూడా కూర్చొని వాళ్ళు రంజాన్ ప్రేయర్ చేసుకునేటట్టుగా దాన్ని కూడా మనం చేసాం. షాదీఖానా కూడా మన టైంలో మొదలుపెట్టి దాన్ని కూడా కంప్లీట్ చేసాం. ఈరోజు అనేక ఏ అయితే మైనార్టీకి సంబంధించినవి కొంతమంది చదువు కోసం విదేశాలకు వెళ్ళాలంటే దాన్ని కూడా తెలుగుదేశం టైంలో వాళ్ళందరికీ కూడా ఫీజులు కూడా మన తెలుగుదేశం టైంలో చేసాం. ప్రతి రంజాన్ కూడా రంజాన్ తోఫా కింద వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు కూడా కడుపు నిండా తినాలి, పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాలు కూడా చేశాం. ఇంకా తొందరలోనే నెక్స్ట్ వీళ్ళ పండగకు వచ్చేకి రంజాన్ తోఫా కూడా మొదలుపెట్టేదానికి కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచనలోనే ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు.